ఏదో దొక్కబడేసి.
డైవర్ట్ చేయడం, సొంత కంపెనీలు పెట్టుకుని డైవర్ట్ చేయడం, దాన్ని కవర్ చేసుకునే దానికి స్టూడెంట్స్ని రుద్దడం, యూనిఫామ్ వేయడం కంపల్సరీ. వాళ్ళ 10th దాటంగానే ఇంటర్కి యూనిఫామ్ ఏంట్రా అంటే ఆ కాలేజ్ ఇద్దంటాం మనం. ఏందమ్మా 11thలో కూడా వేసుకోవాలా అని చెప్పి ఆ రోజుల్లోనే. ఈ రోజుల్లో పెద్ద ఇంజనీరింగ్, పెద్ద పెద్ద ఎంబీఏ వాళ్ళందరికీ యూనిఫామ్లు. వాళ్ళు అది కరెక్ట్గా 2 వాషులకి ఎలిసిపోతున్నాయి. అది ఎక్కడ నార్త్ ఇండియా నుంచి తీసుకొచ్చారు. అక్కడ ఏదో అక్కడ లుధానియా ఏదో పేరండి. సరే, సో ఇన్ని జరుగుతుంది నేను అడిగితే కొంచెం కూడా దాని గురించి కాకుండా వీళ్ళని బెదిరియడం, వాళ్ళని బెదిరియడం. నేను ఈసారి పండుగ ప్రతి ఇయర్ పండగకి వస్తాను. నేను ముఖ్యంగా సీఎం గారి ఫ్యామిలీ, వాళ్ళ ఇంట్లో ఘటన జరిగింది ఈ మధ్యకాలంలో రామ్మూర్తి నాయుడు గారిది. సో ఊర్లో అక్కడ ఉన్నారు.